దాదాపు 35,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. పుట్లూరు లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మీ ముందుకు తీసుకొస్తున్న అధ్యక్ష. అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండలంలో దాదాపు మండలంలో 12,000 మందికి ఇంటి పట్టాలు లేవు అధ్యక్ష. దానికి కోసం కూడా మీకు పిటిషన్ పెడతా ఉన్నాము. దాదాపు అవి ఎండోన్మెంట్ భూమి కింద 800 ఇల్లులు ఉన్నాయి అధ్యక్ష. అలాగే 1000 హౌసెస్ ఇంకా హెచ్ఎల్సి కెనాల్ మీద ఉన్నాయి. అవి దశాబ్దాలు 30 సంవత్సరాల నుంచి కూడా అక్కడ కుటుంబాలు నివాసితులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇంటి పట్టాలు లేక ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు కూడా వాళ్ళకి అందలేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులకు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా R&R package గురించి కూడా గతంలో మీ అసెంబ్లీ దృష్టిలో తీసుకొచ్చాను అధ్యక్ష. ముప్పు గ్రామాలకు గురైనటువంటి ఉల్లికల్లు, ఉల్లికంటిపల్లి గ్రామస్తులకు R&R package implementation కాక చాలా ఇబ్బంది పడుతూ, అలాగే ప్రభుత్వ పథకాలు కూడా అందలేని పరిస్థితి, రోడ్లు కూడా వేయలేని పరిస్థితిని చూస్తున్నాం అధ్యక్ష. దయచేసి R&R package మీద కూడా మీకు పిటిషన్ పెడుతున్నాను అధ్యక్ష. Thank you.